నిన్న జరిగిన ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడడం కావచ్చు, ఇంకా మన అల్లు అర్జున్ అన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం చాలా రచ్చ రచ్చ అయితే అయిందని చెప్పొచ్చు. ఎవరిది ఉంది, ఎవరిది తప్పు, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసరికి మన రేవంత్ రెడ్డి గారు అయితే అసెంబ్లీలో ఇలా అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఒక హీరో సినిమా చూడి వస్తున్నాడు, తనకి పర్మిషన్ కూడా లేదు, అయినా వచ్చిండు. వచ్చిన తర్వాత ఏమైనా కామ్గా ఉన్నాడా? కార్ నుంచి పైనకి లేచి హాయ్ చెప్పడం కావచ్చు, ఇంకా ఫ్యాన్స్కి రచ్చ లేపడం కావచ్చు చేసినని మన రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారు. దాని తర్వాత లోపలికి అయితే ఫ్యామిలీతో వెళ్ళారు. సినిమా చూసి, సినిమా చూస్తూ ఉన్నప్పుడే పోలీస్ వాళ్ళు బయట ఒక ఆమె చనిపోయిందని మన అల్లు అర్జున్ అన్నకి చెప్పడం అయితే జరిగింది. ఈ మాట వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారు. ఇంకా నెక్స్ట్ మార్నింగ్ కూడా రియాక్ట్ అవ్వకుండా 4 డేస్ తర్వాత, అంటే మేము ఫోర్స్ చేస్తే దాని తర్వాత రియాక్ట్ అయ్యండి అని మన రేవంత్ రెడ్డి గారు అయితే అల్లు అర్జున్ మీద ఘోరంగా ఫైర్ అయ్యింది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. దాంతో మన అల్లు అర్జున్ ఒక వీడియోలో 25 లక్షలు ఇస్తున్నామని చెప్పించింది కూడా మన రేవంత్ రెడ్డి అని న్యూస్ అయితే గట్టిగా స్ప్రెడ్ అవుతుంది. ఇదే మాట అయితే రేవంత్ రెడ్డి గారు అయితే అన్నాడు. దాంతో ఒక చిన్న పిల్లలకి గాయంతో హాస్పిటల్లో ఉన్నాడు, తన పేరు నాకు తెలియదు. తనని చూడనీకి వెళ్తలేరు ఒక సినీ స్టార్ హీరోస్. కానీ మన అల్లు అర్జున్ని మన చెయ్యి కాలు ఏమైనా గుండె నొప్పి వచ్చిందా, ఎందుకు చూడనీకి వెళ్తున్నారని రేవంత్ రెడ్డి గారు అయితే గట్టిగా అయితే అసెంబ్లీలో అయితే మాట్లాడడం అయితే జరిగిందని చెప్పి ఫ్రెండ్స్. ఇది మన రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడాడు. ఇంకా రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పటి నుంచి మన తెలంగాణలో బెనిఫిట్ షోస్ ఇంకా టికెట్స్ హైక్ అయితే ఎక్కువ పెంచమని డైరెక్ట్గా అయితే అనేసి అని చెప్పుకోవచ్చు. అప్కమింగ్ మూవీస్ మీద గట్టి అయితే ఎఫెక్ట్ అయితే ఇదైతే పడుతుందని చెప్పుకోవచ్చు. డే వన్ ఏ హీరోకి అయితే ఆల్ టైమ్ రికార్డ్ ఉండదు అప్కమింగ్ మూవీస్కి. ఈ మాట అయితే మన రేవంత్ రెడ్డి గారు అయితే అన్నారు. ఏది ఇప్పటి నుంచి బెనిఫిట్ షో ఉండని. దాని తర్వాత అదే నైట్ 7 PMకి అయితే మన అల్లు అర్జున్ అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టిండని చెప్పొచ్చు. ప్రెస్ మీట్లో ఏం మాట్లాడిండు అంటే, మన అల్లు అర్జున్ అన్నకి పర్మిషన్ ఉందంట, ఆడికి వెళ్ళి నీకు కూడా పర్మిషన్ ఉందంట, అక్కడ పోలీస్ వాళ్ళు చూసిన తర్వాత ఎంట్రీ అయితే చేపించారంట. అప్పటికే చాలామంది క్రౌడ్ అయితే వచ్చేసారు. అల్లు అర్జున్ అన్న కార్ లోపలనే ఉన్నాడు. బట్ పోలీస్ వాళ్ళు ఏమన్నారంటే, సార్ మీరు హాయ్ చెప్తే లేస్తే ఇలా హాయ్ చెప్తే వాళ్ళైతే వెళ్ళిపోతారు, తన హీరోని కలిసిన తర్వాత ఆనందంతో వెళ్ళిపోతారు, చెప్పండి సార్ అంటే మన అల్లు అర్జున్ అన్న ఇట్లా కార్ పైన లేపి ఇట్లా పోండి హాయ్ చెప్పడం అయితే జరిగింది. ఇది ప్రతి స్టార్ హీరో ఇంకా పొలిటికల్స్ ఎవరైనా ఇట్లానంట, అంటే వాళ్ళ హీరోని చూస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, అందుకోసం వాళ్ళు జరుగుతారు. అప్పుడే నేనైతే లోపలికైతే వెళ్ళా, థియేటర్ లోపలికి వెళ్ళాని అల్లు అర్జున్ అని అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను సినిమా మొత్తం చూసిన, దాని తర్వాత నాకు 4 డేస్ తర్వాత నేను తెలిసిందని అల్లు అర్జున్ అని అయితే అనేడు. దాని తర్వాత తెలిసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయితే అయ్యిండు. ఇంకా పుష్ప 2 సినిమా హిట్ అవడంతో చాలా ఈవెంట్ చెన్నై కావచ్చు, కర్ణాటక ఎక్కడ పడితే అక్కడ పెడదాం అనుకున్నా. బట్ ఇక్కడ ఒక ప్రాణం పోయిందని క్యాన్సిల్ చేసేసారు మొత్తానికి ఈవెంట్ మొత్తం.
దాని తర్వాత మన అల్లు అర్జున్ అన్న చూనికి వెళ్దాం అనుకున్నాం, బట్ పోలీస్ పర్మిషన్ అనేది లేదు. సార్ మీరు రాకండి, ఇక్కడ చాలా రచ్చ రచ్చ అవుతుందని చెప్పడంతో పోలీస్ వాళ్ళు అల్లు అర్జున్ అయితే వెళ్ళలేకపోయిండని మన ప్రెస్ మీట్లో అయితే చాలా అల్లు అర్జున్ అయితే మాట్లాడిండు. ఇంకా మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలకైతే ఖండిస్తున్నా, నాకు చాలా బాధ అనిపించింది. చెవు కాలు పోయిందా, నన్ను ఎందుకు చూడనీకి వచ్చారని ఆ విషయం కావచ్చు, చాలా గట్టిగా అయితే మాట్లాడడం అయితే జరిగింది. బట్ మన అల్లు అర్జున్ ఇది మొత్తం తన కళ్ళతో జరిగింది. బట్ ఏదో ఒక స్క్రిప్ట్ రాసి చదువుతున్నట్టయితే అనిపిస్తుంది అని చెప్పి ఫ్రెండ్స్. కానీ ఇది ఒక గట్టిగా ప్లానింగ్ లానే అనిపిస్తుంది. కానీ ఒక స్క్రిప్ట్ చదువు చెప్పడం ఏంది భయ్య, కళ్ళ ముందు జరిగింది చెప్పడం ఏంది. ఇంకా మన అల్లు అర్జున్ అన్న అయితే వాళ్ళకైతే 25 ల్యాక్సే కాకుండా మేము రుణపడి ఉంటాం మైత్రి మేకర్స్, నేను ఇంకా సుకుమార్ ఒక గట్టి అమౌంట్ ఇద్దామని అనుకున్నాం. ఇంకా కానీ గట్టి అయితే ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. అలా మన రవీంద్ర రెడ్డి గారు చెప్పిన మాటనైతే మన అల్లు అర్జున్ అనేది తీసి పడదుబ్బిండి అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఆ మాటలు ఖండించింది మన అల్లు అర్జున్కి. ఇది చాలా రచ్చ రచ్చ అయితే అయింది. ఇది భయ్య మన రవీంద్ర రెడ్డి గారు అసెంబ్లీలో ఏం మాట్లాడాడు, ఇంకా అల్లు అర్జున్ నిన్న ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడు, దీని గురించి మీరేమనుకుంటున్నారు?